ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జై.
సఖినేటిపల్లి మండలం గుడిమూల గ్రామంలో 4 కోట్లు పెట్టుబడితో నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను రాజోలు ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ ప్రారంభించారు. 5 గ్రామాల్లోని వోల్టేజ్ సమస్యలకు ఉపశమనం లభించే విధంగా ఈ సబ్స్టేషన్ ఏర్పాటు చేయబడిందని ఎమ్మెల్యే తెలిపారు. రోడ్లు, మంచినీరు వంటి ఇతర సౌకర్యాలపై కూడా ప్రభుత్వం దృష్టి సారిస్తుందని తెలిపారు. సభకు సర్పంచ్ శ్రీహరిరాజు, విద్యుత్ అధికారులు, స్థానిక నేతలు పాల్గొన్నారు.
ఒక్క సబ్స్టేషన్ కూడా పెట్టలా. మూల ఇలాంటి ప్రదేశంలో ఈ రోజున మంచినీరు తప్పనిసరిగా సప్లై చేయాలి, ప్రతి ఇంటికి సప్లై చేయాలి, ప్రతిరోజు సప్లై చేయాలనే ఉద్దేశంతో మనం కార్యక్రమాన్ని ప్రారంభించాం. దానికి అత్యవసరమైంది ఏంటి అంటే పవర్. కరెంట్ లేనిదే పవర్ సప్లై అనేది మనకు పాసిబిలిటీ లేదు. కాబట్టి దానికి ముందుగానే మనం పవర్ సప్లై అనేది ఎన్ష్యూర్ చేసుకోవాలా, సప్లై చేయాలా. ఏమిటి మనకి కరెంటుకి సంబంధించిన ప్రాబ్లం అంటే వస్తుంటుంది ఓవర్లోడ్. మిగిలిన నియోజకవర్గాలు చూసాం మనం.